డ్రగ్స్ కేసులో రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అరెస్ట్. సినీ ఇండస్ట్రీని కుదిపేసిన సంఘటనలలో డ్రగ్స్ కేసు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ప్రముఖ స్టార్ హీరోల వారసులు సైతం ఈ డ్రగ్స్ కేసులో చిక్కిన విషయం తెలిసిందే. అయితే తమకున్న పలుకుబడిని వినియోగించి తప్పుకున్న విషయం తెలిసిందే. అయితే గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఈ డ్రగ్స్ వివాదం బాగా ముదిరి సిబిఐ వరకు చేరుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ డ్రగ్స్ కేసులో అప్పటి నుంచి నానుతున్న పేర్లలో ప్రముఖంగా వినిపించే పేరు రకుల్ ప్రీత్ సింగ్. రకుల్ ప్రీత్కి సిబిఐ నోటీసులు కూడా ఇచ్చింది. విచారణకు కూడా హాజరైన విషయం తెలిసిందే. అదేవిధంగా తరుణ్, పూరి జగన్నాథ్, నవదీప్ లాంటి ప్రముఖ డైరెక్టర్లు, స్టార్ నటులు సైతం, నటీనటులు సైతం డ్రగ్స్ కేసులో నోటీసులు తీసుకున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ కేసులో రకుల్ ప్రీత్ సోదరుడు అరెస్ట్ అయ్యారు. రకుల్ ప్రీ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ను డ్రగ్స్ కేసులో హైదరాబాద్ నార్కోటిక్ పోలీసులు పట్టుకున్నారు. ఆయనను అరెస్టు చేసినట్టు ప్రాథమికంగా సమాచారం అందించారు మీడియాకి. ఇటీవల కాలంలో డ్రగ్స్ నిర్మూలించే క్రమంలో తీవ్రమైన కఠిన చర్యలు చేపడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో భారీగా మెరుపు దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్లో ప్రముఖ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ పట్టుబడ్డ విషయం తెలిసి తెలిసింది. మరిన్ని వివరాల కోసం విచారణ చేపడుతున్నట్లు పోలీసులు చెప్పుకొచ్చారు. అయితే డ్రగ్స్ నిర్మూలనపై మెగాస్టార్ చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, నాగార్జున లాంటి నటులు అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రముఖంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం డ్రగ్స్ నిర్మూలనపై ప్రముఖ నటీనటులు సైతం ప్రజల్లో అవగాహన కల్పించే కార్య అడ్వర్టైజ్మెంట్లు చేయాలని బహిరంగంగా పిలుపునిచ్చిన విషయం తెలిసిందే.